హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. అవుతుంది కదండి వీడియోస్ పెట్టాక, వీడియోస్ తీసుకుంటున్నాను, కాకపోతే వీలు కావట్లేదు అనమాట. అక్కడ ఒక రెండు బ్లౌజులు ఇట్లా ఒక్కొక్క బ్లౌజు కస్టమర్కి ఎప్పుడైతే ఇచ్చేస్తామో అప్పుడు వీడియో అయితే తీసుకొని ఇచ్చేస్తున్నాను. అన్ని బ్లౌజులు ఒకేసారి తీయడం అయితే కుదరట్లేదు అనమాట. అట్లా మీకు వీడియోస్ పెట్టడానికి ఛాన్స్ రావట్లేదు. అయితే ఇవాళ వచ్చేసి చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. అవన్నీ డిజైన్స్ అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. కలర్ కాంబినేషన్స్ ఎట్లా ఉన్నాయో ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇంకా మనం డిజైన్స్ అయితే చూద్దాం, కలర్ కాంబినేషన్స్ ఎట్లా ఉన్నాయో. చాలా మంది అయితే డిజైన్స్ కోసం అయితే కాల్ చేస్తున్నారండి. అయితే చూద్దాం, కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ సూపర్ ఉన్నాయండి. ఇంకా ప్రతి ఒక్క బ్లౌజ్ పైన అయితే కొత్త కొత్త డిజైన్లు అయితే నేను ట్రై చేస్తూనే ఉన్నాను. ఎందుకంటే కస్టమర్స్కి అన్ని కొత్త డిజైన్స్ అయితే చూపిస్తున్నానండి. అందుకే కస్టమర్స్ అయితే ప్రతి ఒక్కటి కొత్త డిజైనే సెలెక్ట్ చేసుకుంటున్నారు అనమాట. మనం చూసే ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది చూడండి, స్కై బ్లూ కలర్ పైన coffee colour combination, total flower design అనమాట. బ్యాక్ నెక్ వచ్చేసి అయితే ఇది. ఇంకా ఇది కలర్ కాంబినేషన్ పెడితే ఇంకా చాలా బాగుంటుంది. కాకపోతే శారీ వచ్చేసి ఓన్లీ సింగిల్ కలర్ ఉంది కాబట్టి నేను ఇట్లా సిల్వర్ అండ్ కాఫీ కలర్ అయితే యూజ్ చేసినాను చూడండి. కొంచెం బ్రాడ్గా వస్తుంది అనమాట. బ్యాక్ నెక్ వచ్చేసి ఇట్లా ఉంది చూడండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ ఫ్రంట్కి అయితే వద్దన్నారు, ఇది బ్రాడ్గా ఉంది డిజైన్ కాబట్టి ఫ్రంట్కి అయితే వేయించుకోలేదు. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ పైన వేసిన చూడండి. ఇట్లా అయితే అంటే పెద్దగా మనకు సిల్వర్ కలర్ అండ్ ఇది బ్లూ కలర్ కాంట్రాస్ట్ లేదు కాబట్టి ఇట్లా వేసుకున్నా ఏం పర్వాలేదు. శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, ఓన్లీ పళ్ళు మాత్రం ఈ కలర్ వచ్చింది, ఇంకా బ్లౌజ్ కూడా ఇదే కలర్ అయితే వచ్చింది. శారీ కలర్ వచ్చేసి ఇది చూడండి, కాఫీ కలర్, కాఫీ కలర్ అట్లా మెరూన్ కలర్ కూడా మిక్సింగ్ ఉందన్నమాట. రెండు కలర్స్ అయితే ఇందులో ఉన్నాయి.
డిజైన్
అది కూడా కొత్త డిజైన్ అండి. మీకు షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. ఇది చూడండి, ఇది కూడా చాలా మంచి డిజైన్. కాకపోతే ఇది కలర్ కాంబినేషన్ వల్ల మనకు అందులో ఇట్లా కలిసిపోయినట్టుగా అనిపిస్తుంది. మనం కలర్ కాంబినేషన్ ఇంకా ఆపోజిట్ కలర్ కాంబినేషన్స్ అట్లా సిల్వర్ కలర్ అట్లా యాడ్ చేసినామంటే ఇంకా చాలా ఎక్సలెంట్గా అయితే వస్తుంది డిజైన్. చూడండి దగ్గర నుంచి ఎంత బాగుందో అసలు. Green colour and maroon colour combination. ఇదైతే శారీలో వచ్చిన బ్లౌజ్తోనే వేసిన అనమాట. ఈ బ్లౌజ్కి ఫ్రంట్ లేదు అసలు, హ్యాండ్స్కి కూడా వర్క్ అయితే వద్దన్నారు చూడండి. ఇది మా వదినదే అండి, తను వర్క్ పెద్దగా నచ్చదనమాట, అందుకనే back neck only back neck అయితే వేయించుకుండ్రు. ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, మంగళగిరి పట్టు శారీస్ అండి ఇవి. కాంబినేషన్ అయితే సూపర్ ఉంది కదా. బ్లౌజ్ వచ్చేసి ఇది చూడండి, కట్ వర్క్ అయితే అందరూ అడుగుతున్నారు, ఇది అసలు ఫేమస్ అయిపోయింది అనమాట.
దీనికి వర్క్ లేకపోయినా కానీ ఓన్లీ కట్ వర్క్ కావాలి, మాకు కట్ వర్క్ కావాలి అనేసి అయితే చాలా మంది కాల్ చేస్తున్నారండి. డిజైన్ ఫార్మేట్ కావాలని, లేదంటే మాకు ఈ డిజైన్ వేయండి అనేసి అయితే చాలా మంది కాల్ చేస్తున్నారు. అండ్ అయితే నేను ఒక బ్లౌజ్ పైన అయితే వేసుకొని చూపించినాను కదా, అట్లా చాలా మంది అయితే ఈ డిజైన్ అడుగుతున్నారు. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి. సింపుల్గా వేసుకునే వాళ్ళు, ఇట్లా డిజైన్స్ నచ్చని వాళ్ళు అయితే ఇట్లా ఈ కట్ వర్క్ కావాలి అంటున్నారు. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది చూడండి. అసలు మీకు ఇంతకుముందు కాఫీ కలర్ పైన అయితే చూపించినాను, ఇది వచ్చేసి రెడ్ కలర్ పైన అనమాట కట్ వర్క్ డిజైన్. ఈ డిజైన్ వచ్చేసి చాలా మంది ఫార్మేట్ అడుగుతున్నారు, అలాగే డిజైన్ కూడా మాకు కావాలి అనేసి అయితే చాలా మంది అడుగుతున్నారండి. అసలు ఎక్సలెంట్ గా ఉంది design, cut work design. Back neck వచ్చేసి అయితే ఇట్లా ఉంది చూడండి. హ్యాండ్స్కి వచ్చేసి ఈ షేప్లో అయితే మనకు డిజైన్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఇట్లా ఈ వి షేప్లో అయితే పైకి వస్తుంది అనమాట. కలర్ కాంబినేషన్ చూడండి, చాలా చాలా బాగుంది. మెయిన్గా ఇది ఆపోజిట్ లేదు, కాకపోతే డిజైన్ దూరం నుంచి అయితే లుక్ అయితే కనిపిస్తుంది కలర్ కాంబినేషన్తోని. అండ్ ఈ బ్లౌజ్కి ఇంకా ఫ్రంట్ నెక్ వచ్చేసి అయితే ఇట్లా ఉంటుంది చూడండి. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, maroon colour and red colour combination. పెద్దగా ఆపోజిట్ కాంబినేషన్ అయితే ఏం లేదు, కాకపోతే నేనైతే ఇట్లా గోల్డ్ కలర్ యూజ్ చేసి కొంచెం అట్లా సెట్ చేసిన అనమాట. వచ్చేసి ఇది చూడండి, ఫ్లవర్ డిజైన్ కొంచెం బ్రాడ్గా వస్తుంది, ఫ్లవర్ అనేది పెద్దగా వస్తుంది అనమాట. కాంబినేషన్ అయితే ఆపోజిట్ ఉంది కదా, మనకి ఇంకా క్లారిటీగా కనిపిస్తుంది చూడండి డిజైన్. బ్యాక్ నెక్ వచ్చేసి అయితే ఇది కలర్ కాంబినేషన్ ఆపోజిట్ ఉంది కదా, ఇట్లా మనకు చూడగానే లుక్ కనిపిస్తుంది. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇట్లా ఉంది చూడండి. కుందన్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. దీనికి హ్యాండ్స్ డిజైన్ వచ్చేసి నేనైతే ఇట్లా ఇచ్చినాను చూడండి. సేమ్ నెక్కి అయితే ఎట్లా వస్తుందో అదే విధంగా అయితే వస్తుంది. పైకి మాత్రం ఇట్లా బూటీస్, కొత్త బూటీస్ అయితే ఇట్లా యాడ్ చేసినాను చూడండి. అందులో మధ్యలో కుందన్ మనము స్టిక్ చేసిన తర్వాత మగ్గం లుక్ అయితే వచ్చిందనమాట. హ్యాండ్స్ చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుంది అసలు. ఆపోజిట్ ఉంది కాబట్టి మనకు ఫ్లవర్ అనేది క్లారిటీగా కనిపిస్తుంది. అయితే ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, టస్సర్ సిల్క్ శారీ అనమాట. కలర్ కాంబినేషన్ ఆపోజిట్ ఉంది కదా, చాలా క్లారిటీగా అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నేను మొన్న ఒక షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేసినాను కదండి, సుజాత గారు అనేసి కర్నూలు నుంచి పంపించారు ఒక 3 బ్లౌజెస్ అనేసి. అవి ఇవి చూడండి, కట్ వర్క్ డిజైన్ అయితే అడిగారు. కాకపోతే నేను ఇట్లా డబల్ లైన్ వేసుకొని ఒక బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసుకున్నాను కదా, అట్లా కావాలి అనేసి అయితే పంపించారు అనమాట. ఇది ఒక బ్లౌజు, ఇది ఒక బ్లౌజు, ఇంకొక బ్లౌజ్ అయితే ఉందండి. ఆ బ్లౌజ్ కంప్లీట్ కాలేదు, అయితే స్టిచ్చింగ్ కూడా మీరే చేయండి అనేసి అయితే చెప్పారు. ఇంకా 3 బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేయాలి, కంప్లీట్ చేసి అయితే కొరియర్ చేయాలండి. ఇంకా బ్లౌజెస్ అయితే ఇవి. మీకు ఈ డిజైన్స్లో ఏ డిజైన్ నచ్చినా నాకు ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. అలాగే డిజైన్స్ కావాలి అనుకున్న వాళ్ళు, మిషన్ ఉన్న వాళ్ళు నాకు ఈ నెంబర్కి కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా మీరు నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కు చుట్టాలకు కూడా షేర్ చేస్తూ ఉండండి. ఓకే అండి, thank you for watching this video.